Vijayawada Guru Nanak కాలనీలోని ఎక్సైజ్ కార్యాలయం వద్దకు మాజీ మంత్రి జోగి రమేష్ ని తీసుకొచ్చారు సిట్ పోలీసులు. ఈ సందర్భంగా ఆ ప్రాంతంలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. జోగి రమేష్ కి మద్దతుగా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీ చెందిన నాయకులు, కార్యకర్తలు తరలి వస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్ తో పాటు ఎమ్మెల్సీ రూహుల్లా, మాజీ మంత్రి వెల్లంపల్లి, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు తదితరులందరూ కూడాను పెద్ద ఎత్తున జోగి రమేశ్ తీసుకొచ్చిన ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ వద్దకి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఒక బీసీ నాయకుడిపై లేనిపోయిన ఆరోపణలు చేస్తూ ఈ విధంగా నకిలీ మద్యం కేసుకు సంబంధించి నిందితులను సరిగ్గా విచారించకుండా ఎవరైతే నకిలీ మద్యం గురించి ప్రశ్నిస్తున్నారో వారిని అరెస్ట్ చేయటం ఎంతవరకు సబబని జోగి రమేశ్ ఆగ్రహాన్ని వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా Vijayawada లో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ అభిమానులు చేరుకుంటున్నారు. Guru Nanak colony excise police station వద్దకు మాజీ మంత్రి వెల్లంపల్లితో పాటు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్ తదితరులు భారీగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో తరలి వస్తున్నారు. మరోపక్కన ఇబ్రహీంపట్నం నుంచి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా జోగి రమేశ్ పోలీస్ వాహనంలో తీసుకువెళ్తున్న వాహనం వెంబడి పెద్ద ఎత్తున వాహనాలతో తరలి రావటం Vijayawada ఇబ్రహీంపట్నం జాతీయ రహదారిపై ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. జనార్దన్ రావు అని ఎవరైతే నకిలీ మద్యం తయారు చేస్తున్నారో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా జోగి రమేష్ ని అదుపులో తీసుకున్నామని, 41 నోటీసులు ఇచ్చామని, చట్ట ప్రకారం నడుచుకుంటున్నామని సిట్ పోలీస్ అధికారులు తెలియజేశారు. మరి పక్కన జోగి అరెస్టుని వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా ఖండించింది. నిరాధారమైన ఆరోపణల నేపథ్యంలో మాజీ మంత్రి జోగి రమేష్ ని అరెస్ట్ చేయడం ఎంతవరకు సబబని ప్రశ్నించింది. మరి పక్కన గతంలో కూడాను ZP chairperson Uppala Harika BC సామాజిక వర్గానికి చెందిన మహిళను కూడా ఇదే విధంగా ఇబ్బంది పెట్టారని, తిరిగి అదే పరిస్థితి ఒక బీసీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ పైన కక్ష సాధింపు చర్యలకు తెలుగుదేశం పార్టీ చేస్తుందంటూ అటు వైసీపీ నేతలు పెద్ద ఎత్తున సిట్టు పోలీసుల వైఖరిపై మండిపడుతున్నారు. Exclusively journalist Aleem YouTube channel నందు మీరు ఈ విజువల్స్ ని చూడవచ్చు.
రక్షించండి సార్, మేము ఇక్కడే ఉంటాం. మా అన్న అరెస్ట్ అవుతారు, ఎక్కడికి వెళ్ళరు, మీకు మేము సహకరిస్తాము. అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా దయచేసి గుళ్ళకెళ్ళే వాళ్ళని రక్షించండి. నిన్న ఏకాదశి, ఈ రోజు ద్వాదశి. ప్రజలందరూ కూడా ఎక్కువ మంది ఉపవాసం ఉండి ఈ రోజు తెల్లవారుజామున విష్ణువాలయాలకు వెళ్తారు. దయచేసి వాళ్ళందరినీ కూడా కాపాడండి.
ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం.
మా కళ్ళల్లో ఆనందం చూస్తారు.
తప్పు చేయలేదు కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్ళలేదు.
మీడియా సమక్షంగానే చెప్పాము.
తప్పు చేయలేదు కాబట్టి ఎక్కడికి వెళ్ళలా.
మేము రెడీ రెడీ.
రెడీ. Why are you bothering?
Arrest చేస్తారని
మీకు
మీ పని మీరు చేసుకోండి, మా పని
వస్తారని
ఇంత ఎక్సర్సైజ్ అవసరం లేదు సార్, ఇంత ఎక్సర్సైజ్ అవసరం లేదు.
మమ్మల్ని చేయనండి. మా పనికి అడ్డు రావద్దు, మీ పనికి మేము అడ్డు రాము.
మాకు కొంత టైం కావాలి.
మీరు ఉద్యోగానికి వచ్చారు, మీరు కింద స్థాయి వాళ్ళు, మీరు పై ఆఫీసర్లు చేయమని చేస్తారు.
మీ డ్యూటీ మీరు చేయండి, అంతేగాని
మేము మా బాధ్యత కూడా మేము నెరవేర్చాలి. మా నాయకుడిని అక్రమ కేసుల్లో ఇరికిస్తున్నప్పుడు మా ధర్మం మేము నెరవేర్చాలి.
పారిపోయే వాళ్ళం కాదు. మేమే తప్పు చేయలేదు ఎక్కడ.
జయచంద్రారెడ్డిని పార్టీని సస్పెండ్ చేస్తే సరిపోయిందా?
అసలు మద్యం అనేది కల్తీ మద్యం తెలిసిన రోజున జోగి రమేశ్ గారి నాయకత్వంలో అందరూ వెళ్ళి బాహ్య ప్రపంచానికి ఇక్కడ కుటీర పరిశ్రమ నడుస్తోంది అని చూపించింది జోగి రమేశ్ గారు. ఏదో కక్ష సాధించాలని, జోగి రమేశ్ బీసీల నాయకుడు బీసీల గొంతు నొక్కేయాలని.
వస్తే తీసేయమని సార్, దేనికి ఆ మీడియా వాళ్ళకి ఇబ్బంది? జయచంద్రారెడ్డిని పార్టీని సస్పెండ్ చేస్తే సరిపోయిందా?
అసలు మద్యం అనేది కల్తీ మద్యం తెలిసిన రోజున జోగి రమేశ్ గారి నాయకత్వంలో అందరూ వెళ్ళి బాహ్య ప్రపంచానికి ఇక్కడ కుటీర పరిశ్రమ నడుస్తోంది అని చూపించింది జోగి రమేశ్ గారు. ఏదో కక్ష సాధించాలని, జోగి రమేశ్ బీసీల నాయకుడు బీసీల గొంతు నొక్కేయాలని.
వస్తే తీసేయమని సార్, దేనికి ఆ మీడియా వాళ్ళకి ఇబ్బంది? సార్ బయటకు వచ్చిన తర్వాత మేము అడ్డగిస్తాం. మేము మీకోసం ఎదురు చూస్తున్నాము. మాకు తెలుసు ఈ కుట్రలో కుతంత్రాలు మాకు తెలుసు. మీరు ఎవరి కళ్ళల్లో ఆనందం చూస్తానికో మమ్మల్ని ఇబ్బంది పెట్టబాకండి. మేము ఇబ్బంది లేదు సార్. మీ రమేష్ గారు మేము అడ్డుపడం సార్. రైట్, ఆయన రెడీగా ఉన్నాడు, మీకోసం ఎదురు చూస్తున్నాం.
మేము అడ్డుపడం, మేము సహకరిస్తాం. మీరు హడావుడి చేసి మమ్మల్ని అందరిని పరిగెట్టి
10 రోజుల నుంచి మీకోసం ఎదురు చూస్తున్నాం. మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టాం.
ఇబ్బంది పెడుతున్నారు. ఇబ్బంది పెట్టడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
మీ బాధ్యత మీరు నెరవేర్చండి, మా బాధ్యత మీరు నెరవేరుస్తాం. మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టారనుకోండి, మా వాళ్ళు ఇబ్బంది పడతాం. చేసుకోండి సార్, బయటకు వచ్చిన తర్వాత మేము అడ్డగిస్తాం. మేము మీకోసం ఎదురు చూస్తున్నాము. మాకు తెలుసు ఈ కుట్రలో కుతంత్రాలు మాకు తెలుసు. మీరు ఎవరి కళ్ళల్లో ఆనందం చూస్తానికో మమ్మల్ని ఇబ్బంది పెట్టబాకండి.
ఓకే, ఏళ్ళు ఏళ్ళు మరి దొంగల సపోర్ట్ చేస్తున్నారు, దొంగలకి దొంగల సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ దొంగల సపోర్ట్, సిగ్గు లేని బతుకులు, సిగ్గు లేని ఉద్యోగాలు. పళ్ళు కొరుకుతాడు, ఆఫీసర్ పళ్ళు కొరుకుతావా?
తిడుతున్నారండి
ఆఫీసర్లో ఉండాలా? పళ్ళు కొరకడం అంటే what is that? ఏంటా బిహేవియర్? ఏంటన్నా బిహేవియర్?
సార్, తిడుతున్నారండి
దొంగలే సపోర్ట్ చేస్తూ దొంగల్ని కాపాడటం కోసం పళ్ళు కొరుకుతాడు అతను, పళ్ళు కొరుకుతాడా? గట్టిగా చొక్కా వేసుకో, తెలుగుదేశం చొక్కా, చంద్రబాబు చొక్కా వేసుకో, చంద్రబాబు చొక్కా వేసుకో. పుడుతున్నాడు మొత్తం రాష్ట్రం మొత్తం.
బొట్టు పెట్టినాడు మాత్రం నువ్వు దేవుడు అయిపోవు. సిఐ గారు చక్కగా బొట్టు పెట్టారు. నా కొడక అంటున్నాడు. సిఐ గారికి బొట్టు పెట్టుకుంటాం మేము. మాకు ఉంటదండి. జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ పెట్టారు మాకు. సిఐ గారు నా కొడకల్లారని తిడుతున్నారు. ఏంటన్నా జెండా కట్టారండి పోలీస్ స్టేషన్కి, టీడీపీ జెండా.
లోపలికి ఏం రావట్లేదు సార్. ఇక్కడ ఆయన ఇందాక ఏళ్ళు చూపించి తిడితే అంటే ఏంటి సార్, మా ఇంటికి వచ్చినప్పుడు మేము ఏమన్నా అన్నామా? అతన్ని పోలీసులను సహకరించాం కదా.
సార్ మా ఇంటికి వచ్చినప్పుడు చక్కగా గేట్లు తీసి మిమ్మల్ని అందరూ కూర్చోబెట్టాం.
కొంచెం జరగండి, కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి.
నా కొడకల్లారంట ఎల్లకాలం ఇలానే ఉండదు.
వేదన భాష మాట్లాడుతున్నారు, కనీసం ఆఫీసర్ భాష లేదు. డ్రెస్ వేసుకుని తెలుగుదేశం చొక్కా వేసుకోమనండి, తెలుగుదేశం చొక్కా వేసుకోమనండి.
జగనన్న ప్రభుత్వం వస్తే ఒకరు 2.0 చూపిస్తారు.
ఇక్కడ ఉండదు, కొంచెం వెనక్కి వెళ్ళండి, కొంచెం వెనక్కి వెళ్ళండి.
సార్ వాళ్ళ అబ్బాయిల్ని వీళ్ళు పంపండి సార్, పక్కన పెట్టండి.
ఇంపార్టెంట్ వచ్చా, ఇద్దరు ముగ్గురు ఉంటా, మిగతా వెళ్ళమ్మా ప్లీజ్. ప్రెస్ కూడా వెళ్ళాలమ్మా, ప్రెస్ కూడా వెళ్ళిపోవాలి ప్లీజ్.
స్వామి వచ్చేసాను, స్వామి వచ్చేయండి.
ఇక్కడ పక్క నుంచే ఉన్నారు, నుంచున్నాం కన్నా మళ్ళీ అక్కడ
స్వామి మేమేం గొడవ పడం.
గొడవ చేసే వాళ్ళం అయితే ఇక్కడ దాకా రామన్న ముందర.
పక్క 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 వెళ్ళండి మగ, పక్క వెళ్ళండి ప్లీజ్. మన సైడ్ నుంచి పదండి, పదండి ప్లీజ్. వచ్చాను సార్, వచ్చేయండి.
నమస్తే బాబు గారు. నా చేసానన్నా.
నక్సలైట్లు కూడా ఇట్లా చేయరు అనుకుంటా. వీడియో తీయాల్సిన సీసీ కెమెరాస్ మొత్తం పని చేస్తారు. మీరు ఏం నోటీస్ ఇవ్వకుండా పొద్దున్నే వచ్చి తెల్లారుజామున 4ంటికి జీప్ పెట్టారు. రండి సార్ అంటారు. ఎక్కడికి, దేనికి, దేనికైనా తెలియాలి కదా, తెలియాలి కదా, మాకు తెలియాలిగా, మాకు తెలియాలి కదండి. అసలు మీరు దేనికి వచ్చారు, దేనికి తీసుకెళ్తున్నారు, కనీసం ఒక నోటీస్ కూడా లేకుండా జీప్ పెట్టేసి రెండంటే ఎంత దుర్మార్గమా?
చేసుకోండి సార్, ఇంట్లో చేసుకోండి సార్. బయటకు వచ్చిన తర్వాత మేము అడ్డగించాము. మేము మీకోసం ఎదురు చూస్తున్నాము. మాకు తెలుసు ఈ కుట్రలో కుతంత్రాలు మాకు తెలుసు. మీరు ఎవరి కళ్ళల్లో ఆనందం చూస్తానికో మమ్మల్ని ఇబ్బంది పెట్టబాకండి.
మేము.
నకిలీ మద్యం నిందితుడు చంద్రబాబు, అసలు నిందితుడు చంద్రబాబు, జోగి రమేష్ గారి నాయకత్వం.
Down down Chandrababu.